పోయేస్తా లంజా కుక్కతోనే పోయేస్తా లంజలారా మీకు. లంజలారా కుడికాడు రోడా ఊరా కొట్టిందా?
నేను మా భర్త పేరు రూబేన్, పందల రూబేను. మాకు పెళ్లి రెండు వేల పన్నెండులో అయింది. నన్ను ఇష్టపడి మా ఇంటికి వచ్చి వెళ్ళిపోదామంటే నేను వెళ్ళలేదు. మా ఇల్లు దాటి నేను రాను, మా తల్లిదండ్రులు ఒప్పుకుంటే చేసుకుంటాను. మా ఇంటికి వచ్చి మా నాన్న మా నాన్న వాళ్ళు నొప్పించాడు, నన్ను పెళ్లి చేసుకున్నాడు. నాకు పాప బాబు పుట్టాడు, టూ థౌజండ్ థర్టీన్లో పుట్టాడు. బాబు పుట్టాక మళ్ళీ వచ్చి నన్ను వాళ్ళందరూ, వాళ్ళ నాన్న, వాళ్ళ అక్క, వాళ్ళ అమ్మ వచ్చి నన్ను తీసుకెళ్లారు ఆ ఊరికి. వాళ్ళ ఊరు ధర్మవరం తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత బాబుని నన్ను కొన్ని రోజులు బాగానే చూశాడు. తర్వాత మళ్ళీ ఆయనకి ఆడవాళ్ళతో ఫోన్లు మాట్లాడాలు, పని చేయకుండా, అన్నం పెట్టకుండా, బిడ్డలు పస్తున్నారు, నేను పస్తున్నా. నేను పస్తుంటానే చదువుకుంటున్నా అక్కడ ఉండి కూడా. ఆయన పరిస్థితి నాకు అర్థమైంది. ఈ అబ్బాయి పని చేయడు, అన్నం పెట్టలేడు, ఈ అబ్బాయి బాగా చూసుకోడు, భార్య బిడ్డలు పట్టించుకోడు అని అర్థమయ్యి అక్కడే ఉంటా, నాకు ఇష్టం వచ్చిన పుస్తకాలు చదువుకుంటా ఉండేదాన్ని నా ఇంట్లో కూర్చొని. ఎక్కడికి వెళ్ళొచ్చు అని అడిగితే కొట్టేవాడు. ఇలా ఉంటుంటే ఒకసారి మళ్ళీ ఎక్కడికో వెళ్తున్నాడు. నేను అడిగా ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పలా. చెప్పకపోతే తెలిసింది నాకేంటంటే భాగ్యమ్మ పెళ్లి చూపులు తీసుకెళ్తుంది, నా భర్త వాళ్ళ అక్క భాగ్యమ్మ పెళ్లి చూపులు తీసుకెళ్తుంది కారులో. నేను అడిగా ఎక్కడికి వెళ్తున్నారు, పెళ్లి చూపులు ఏంది, ఎవరికంట అంటే వాళ్ళందరూ వచ్చారు. అవును చేస్తాం, మా ఇష్టం, నువ్వు ఎవరివి అని చెప్పి కొట్టారు. కొట్టి బాయిలు వేసేసారు. బాయిలు వేసేసిన తర్వాత ఊరోళ్ళు ఉంటారు కదా, చూసి తీశారు నన్ను బావిలో నుంచి. బావిలోంచి తీసి మళ్ళీ తీసిన వెంటనే వాళ్ళ అక్క మీద పడి కొట్టింది. వాళ్ళ అన్న ఆనంద్ బావిలోంచి తీసిన వెంటనే పైన పడి కాలుతో కాలుతో తన్నాడు. అవన్నీ గాయాలతో నేను కావాల హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు అటెంప్ట్ మర్డర్ కేసు అయింది. అటెంప్ట్ మర్డర్ కేసు అయితే తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్లో వాళ్ళ అమ్మ హెప్సీబా గారు చనిపోయారు. హెప్సీబా వాళ్ళ అమ్మ పేరు, ఆమె చనిపోయిందని తెలిసి ఆ ఇంటికి వెళ్ళాం. మళ్ళీ మా అత్త కదా చనిపోయింది కదా, వెళ్ళాలి కదా, నేను నా బిడ్డలు తీసుకొని ఇంటికి వెళ్తే అప్పుడు నాతో కేసులన్నీ రాజీ చేయించుకున్నారు. ఏ కేసులు, నన్ను బావిలో వేసినవి, అటెంప్ట్ మర్డర్ కేసులు, అవన్నీ రాజీ చేయించుకొని, అమ్మ నిన్ను బాగా చూసుకుంటావమ్మా, నువ్వు ఇంకెప్పుడు నీకు ఎలాంటి లోటు లేదు, అన్నం పెట్టి మేమే బాగా చూసుకుంటామని చెప్పారు. వాళ్ళ మాటలిని అక్కడ ఉన్నా నేను మళ్ళీ అక్కడ ఉండి కేసు రాజీ చేసుకోవడానికి వెళ్ళా కోర్టుకి. మా లాయర్ని వచ్చిన దాకా ఉండలేదు, నా తల్లిదండ్రులు వచ్చిన దాకా వెయిట్ చేయలేదు. నన్ను మోసం చేసి కేసు రాజీ చేయించుకున్నారు. కేసు రాజీ అయింది. అటెంప్ట్ మర్డర్ కేసులో ఆనంద్, జాను, ఎర్రయ్య, రూబేను వీళ్ళన్నలు అక్కలు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కలిసి నన్ను చంపాలనుకున్నారు. ఆ కేసు మొత్తం నేను రాజీ చేసుకున్నా. నా కేసు వల్ల ఏం వల్ల నా భర్త నాకుంటే చాలు అనుకున్నా. ఎన్నున్నా కానీ నా భర్త కోసం ఎదురు చూస్తా ఉన్నా. నేను నా బిడ్డల్ని పోషించుకుంటున్నా జాబ్ చేసుకొని. నాకు ఒక రూపాయి ఇవ్వాల, నాకు ఈ పైన పర్వాలే, న్యాయం కోసం వచ్చా. నా భర్త నాకు కావాలి, నా భర్త నాకు కావాలని నేను తిరుగుతానే ఉన్నా. సరే ఆ రోజు కేసు రాజీ చేసుకున్నా, బాగానే ఉన్నా. ఆయన ఏం చేశాడు, మళ్ళీ ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఎన్నో నెల, ఒకటిన్నర నెల అప్పుడే స్టార్టింగ్ నాకు తెలిసి. మళ్ళీ మా ప్రెగ్నెంట్ అని తెలిసి వాళ్ళ అక్క ఏం చేసిందంటే పంపించింది నా మీదకి, అరే ఆ పిల్ల కడుపు పెట్టానో తీపిచ్చాయిరా, ఈరోజు కడుపు తీపిస్తావా లేదంటే ఏం చేస్తావో చెయ్యి అని చెప్పి ఇద్దరు అడిగి అడిగాడు. వచ్చి పైన పడి కొట్టడం స్టార్ట్ చేశారు. ఏం తప్పు చేయకుండా ఎందుకు కొడుతున్నారు? రే అమ్మమ్మని తీసుకో, వాళ్ళతో మాట్లాడదు. మా నా భర్త నా నా భర్త నా పిల్లలకి నాకు సమాధానం చెప్పాలి సార్. నాకు విడాకులు కాకుండా ఎందుకు పెళ్లి చేస్తున్నాడు, మంచిగా ఉంటారే ఎందుకు చేసుకున్నాడు, ఏం సాధిస్తాడు ఇట్లా చేసి? నేను వాళ్ళ వాళ్ళని ఎవరిని ఏమనట్లేదు, వాళ్ళకి నాకు అసలు నేను మాటలు లేవు. వాళ్ళు నన్ను కొడుతున్నారు, వాళ్ళకి నాకు సంబంధం లేదు సార్. వాళ్ళు నన్ను ఎట్ట పడితే అట్టు కొట్టారు, వాళ్ళ వాళ్ళందరూ నన్ను కొట్టారండి, మీరు చూసారు కదా, ఎట్ట పడితే అట్టు కింద పడేసి కొట్టారు. నేను అడిగేది వాళ్ళని కాదు సమాధానం, నా భర్తను అడుగుతున్నా. నా భర్తను నాకు చూపించి నాతో మాట్లాడించండి సార్. అరే మీ డాడీ రెండో పెళ్లి చేస్తున్నాడు చూడండి, మీతో మాట్లాడుతున్నాడుగా. ఏది వాళ్ళ పిల్లలు గోల్డీ చూస్తున్నా డాడీని, పిల్లలు తీసుకురమ్మా, పిల్లలు తెలీదు. పిల్లలు.
అల్ల పైన చేస్తారు చూడు, లేకపోతే కొంచెం వెనక్కి రా. ఆ పైన సర్కిల్ తీసుకొని పైన వస్తుంది చూడు.
అమ్మాయి ఏం చేస్తుందంటే డైవర్స్ ఇస్తానంటది, కోర్టు దాకా తీసుకెళ్తుంది. నన్ను నాలుగు సంవత్సరాలు మూడు నెలలు తొమ్మిది రెండు సంవత్సరాల దాకా తిప్పుకుంటుంది అనమాట. అలా తిప్పుకొని ఫైనల్కి వచ్చేలేక రివర్స్ అవుతుంది. ఒక సైకలాజికల్గా అమ్మాయి చాలా ప్రాబ్లం ఉంది. అది వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్కి కూడా తెలుసు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తండ్రే నీకు దండంరా, నువ్వు వెళ్ళిపో, చేసుకొని అటైనా బతుకు, మమ్మల్ని వదిలేసి ఇంక రావద్దు అది ఇది అని కూడా చెప్పాడు. కానీ నాలుగు సార్లు నేను కోర్టుకు వేసాను. అమ్మాయి అమ్మాయి చెప్పినప్పుడే రీసెంట్గా కూడా నాలుగో తేదీ కూడా నేను అమ్మాయిని కలిశాను. ఎందుకంటే నాకు క్లియర్ చేసుకోవాలి, నా లైఫ్ పన్నెండేళ్ళు అవుతుంది, పన్నెండు సంవత్సరాల నుంచి నన్ను ఇలాగే చేస్తున్నారు, ఇది మీకు న్యాయం కాదు అని నన్ను పిలిస్తే నువ్వు రా డైవర్స్ మాట్లాడి సెట్ చేద్దామని అని. ఆ టైంలో నేను వెళ్ళాను, కలిశాను కూడా, మాట్లాడాను అక్కడ ఉండే అడ్వకేట్ లాయర్తో విజయవాడలో. ఆ టైంలో కూడా నాతో చెప్పింది, ఈ అవసరం లేదు నీకు ఇల్లీగల్ ఇవ్వడానికి, నేను ఇల్లీగల్ మ్యారేజ్ ఉంటే నేను ఇవ్వగలను, కాకపోతే నువ్వు క్రియేట్ చేసుకొని కోర్టులో పెట్టావు ప్రూఫ్స్, కానీ నేను ఇవ్వను, నీకు కావాలంటే చేసుకో, ఇబ్బంది ఏం లేదు, నేను నిన్ను నిన్ను పెట్టేది ఏం లేదని ఇట్లాగే చెప్పింది అమ్మాయి. కానీ ఈరోజు మళ్ళీ ఈ విధంగా ప్రాబ్లం క్రియేట్ చేస్తాను నేనైతే అనుకోను.